హలో! హాయ్! నమస్తే. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి KFC chicken అండి. సో అంటే మనకు బయట నుంచి తెచ్చుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అంత బాగుంటుందండి ఇంట్లో చేసుకున్నా కూడా. సో కాబట్టి ఈసారికి అయితే ఈ న్యూ ఇయర్కి ఈ విధంగా ట్రై చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. అలానే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో పెద్ద కష్టపడాల్సింది కూడా ఏమి ఉండదు. మన ఇంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. KFC chicken తినాలని ఎవరికైనా ఉంటుందండి. కావాలంటే ఒక్కోసారి అంటే బయట తెచ్చుకోవాలని ఎక్కువ కాస్ట్ అనో లేకపోతే వేరే రీజన్స్ వల్ల మనం తెచ్చుకోలేము. అదే ఇంట్లో అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకోసం ఈ వీడియో అండి. కాబట్టి స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూసేయండి. సో చూసిన తర్వాత నచ్చితే మాత్రం కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక అంటే 4 పీసెస్ అంటే నాకు తెలిసి ఒక అంటే 300 గ్రామ్స్ వరకు ఉంటుందండి. సో చికెన్ వచ్చేసి. సో ఈ చికెన్ అయితే ఫస్ట్ మనం మంచిగా వాష్ చేసుకోవాలి. సో ఇలా అంటే పెద్ద పెద్ద పీసెస్గానే ఉంచుకోవాలండి. సో అప్పుడే మనకు అంటే KFC chicken స్టైల్లో అంటే ఆ స్టైల్లో వస్తుంది. సో కాబట్టి ఇలా అంటే మనం బిర్యానీకి అయితే ఏ విధంగా చికెన్ పీసెస్ కొట్టించుకుంటాం పెద్దగా, అదే విధంగా ఇవి కూడా ఉండాలి. సో కొన్ని లెగ్ పీసులను, కొన్ని ఏమో థై బోన్స్ అవి ఉంటాయి కదా సో వింగ్స్ అట్లా. సో ఇప్పుడు దీన్ని శుభ్రంగా అంటే క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఫస్ట్ అంటే చికెన్ని ఘాటు పెట్టుకోవాలండి. సో నేను ఇక్కడ స్టార్టింగ్లో అంటే పెట్టడం మర్చిపోయాను. తర్వాత ఘాట్లో పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ అయితే పెరుగు వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్ తగ్గైతే సాల్ట్, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ powder, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని తర్వాత ఇందులోకి లెమన్ పిండుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని అయితే బాగా మ్యారినేట్ చేసుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. సో ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టి మనకు అంటే చికెన్కి పడితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో అన్నీ పట్టేలాగైతే ఒక 5 మినిట్స్ వరకైనా మనం ఇవి మసాజ్ చేయాలి. అప్పుడే మనకు అందులో అంటే ఫ్లేవర్స్ అన్నీ పోయి కూడా మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో కాబట్టి కంపల్సరీ ఒక 5 to 5 కంటే ఎక్కువ మినిట్స్ అయినా మనం మంచిగా మసాజ్ చేయొచ్చు అండి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కాబట్టి కంపల్సరీ ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మాత్రం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అంటే బయట నుంచి తెచ్చుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అలానే అంతే అంతే టేస్ట్ ఇంట్లో చేసుకున్నా ఉంటుందండి. సో కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసేయండి, మళ్ళీ మధ్యలో స్కిప్ చేసి మీకు అర్థం కాదు. సో ఈ విధంగా మంచిగా అయితే మసాజ్ చేసుకోవాలి. చూడండి, నేను అంటే తర్వాత ఘాట్లో పెట్టానండి, ముందు అంటే కొంచెం పెట్టడం మర్చిపోయాను. సో ఈ విధంగా ఘాట్లో పెట్టుకుని అయితే మసాజ్ చేసుకోవాలి మసాలాలన్నీ వేసుకొని. సో ఇలా వేసుకుని ఇలా చేసుకున్నాన్ని మనం ఒకరి టైం ఉంటే అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇది వచ్చేసి ప్రాసెస్ మొత్తం నైట్ చేసుకొని మనం అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ మార్నింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఒకరు మరీ టైం లేని వాళ్ళు కనీసం ఒక 2 అవర్స్ వరకైనా మనం అంటే ఇలా మొత్తం మ్యారినేట్ చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత కూడా ఇది మనకు అంటే 2 అవర్స్ పెట్టేసిన తర్వాత ఇది బయట తీసిన తర్వాత కూడా మళ్ళీ అంటే నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే మనం అంటే చికెన్ ప్రిపేర్ చేసుకోవాలండి. దాని మీద కోటింగ్ కానీ. సో కూల్గా ఉన్నప్పుడే మాత్రం చేసుకోవద్దు. ఇప్పుడు ఇదంతా మనకు నార్మల్ టెంపరేచర్ అంటే రూమ్ టెంపరేచర్కి రావాలి. సో ఇది బయట తీసేసిన తర్వాత ఇంకో హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ కంపల్సరీ పడుతుంది అండి. పైన కోటింగ్ కోసం అయితే ఇప్పుడు ఇక్కడ 1 కప్ వరకు అయితే మైదా పిండి తీసుకున్నాను. తర్వాత అందులో ఒక హాఫ్ కప్ వరకు అయితే అంటే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మీరు ఎంత అయితే మైదా తీసుకుంటారో దాంట్లో హాఫ్ అయితే కంపల్సరీ కార్న్ఫ్లోర్ తీసుకోండి. తర్వాత అందులో కొంచెం టేస్ట్ తగ్గ సాల్ట్, అలానే కొంచెం కారం, కొంచెం పెప్పర్ వేసుకోవాలండి. సో పెప్పర్ పౌడర్ వేసుకున్న తర్వాత సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని ఇది సైడ్ పెట్టేయాలండి. తర్వాత ఇప్పుడు మనం చికెన్ చూడండి, ఇది కూడా నార్మల్ టెంపరేచర్కి వచ్చింది. సో ఇలా వచ్చిన చికెన్ అయితే ఇప్పుడు మనం దీని మీద కోటింగ్ చేసుకోవాలి. సో కోటింగ్ కోసం అయితే ఇప్పుడు ఒక పీస్ చూపిస్తాను చూడండి ఏ విధంగా చేయాలో. ఇలా పీస్ తీసుకొని అయితే దీని మీద ఇలా మైదా చల్లుకుంటూ మొత్తం కోటింగ్ చేసేయాలండి. సో అంటే కొంచెం పౌడర్ వేసుకుంటూ కొంచెం మసాలాని బాగా ప్రెస్ చేసి కూడా కొంచెం మనం దానికి అంటే కోటింగ్ అనేది మంచిగా చేయాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి మనకు అంటే ఐస్ వాటర్ ఉంటుంది కదండి. సో కూల్ వాటర్లో మాత్రమే మనం ఇది ఒకసారి డిప్ చేయాలి. చూడండి ఈ విధంగా అయితే ఫస్ట్ పౌడర్ మొత్తం ఇలా పట్టించేసిన తర్వాత ఇప్పుడు కూల్ వాటర్లో అంటే మస్తు కూల్ ఉండాలండి, ఐస్ వాటర్ ఉండాలి. సో ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక 30 సెకండ్స్ అట్లా పెట్టేసి ఒక హాఫ్ మినిట్ అలా పెట్టేసి మళ్ళీ తీసేసి మళ్ళీ మనం అంటే పౌడర్ ఉంటుంది కదండి, సో మళ్ళీ దాంతో మనం కోటింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకొని అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి ముందే. సో ఇలా చేసుకున్న తర్వాత ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, వెంటనే మనం అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం మీకు కంపల్సరీ అంటే మనకు మంచిగా KFC style chicken వస్తుందండి. సో చూడండి ఈ విధంగా మొత్తం కోటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంటే మొత్తం దులుపుకోవాలండి. సో ఇలా కొంచెం పైన ఉన్నది మొత్తం వచ్చేస్తుంది, కొంచెం పైన లేయర్స్ కూడా కొంచెం ఓపెన్ అయిపోయి మనకు ఉన్న డస్ట్ కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఎక్స్ట్రా పౌడర్ ఏమైనా ఉన్నా కూడా. సో ఈ విధంగా చేసుకొని మళ్ళీ మిగతావి కూడా అదే ప్రాసెస్లో చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే మంచిగా పట్టియాలండి. సో అంటే పౌడర్తో కూడా ఇలా మనం మొత్తం మంచిగా కోటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మళ్ళీ వాటర్లో కూల్ వాటర్ ఉంటుంది కదా, సరే అందులో డిప్ చేసేసి తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ దీని మీద అయితే అంటే కోటింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంటే అన్నీ అంటే మీ ఆయిల్లో మీరు పెట్టుకున్న గిన్నె అంటే ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లో ఎన్ని సరిపోతాయి అన్నీ ఫస్ట్ ప్రిపేర్ చేసుకోండి. సో దాని తర్వాత మిగతా ప్రిపేర్ చేసుకోవచ్చు, అన్నీ ఒకటేసారి చేసి అయితే పెట్టుకోవద్దు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న 1-2 మినిట్స్లోనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువసేపు కూడా ఉంచొద్దు. సో ఇలా ఇప్పుడైతే నేను ఒక 4 పీసెస్ వేసాను. ముందే ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని చూడండి ఆయిల్ అయితే ఈ మాత్రమైనా హీట్ అవ్వాలండి. సో ఇలా వేడైపోయిన తర్వాత ఇందులో ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత మాత్రం వెంటనే కలపొద్దండి, వెంటనే టర్న్ చేయొద్దు.
సో టర్న్ చేయకుండా 1-2 మినిట్స్ తర్వాత ఇంకో సైడ్స్ కల్లా టర్న్ చేసుకోండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు నిజంగా చెప్తున్నా మంచి అంటే KFC style chicken లానే వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అలానే ఇంకా తినే కొద్దీ ఇంకా పిల్లలైనా ఎవరైనా చాలామంది ఇష్టంగా తింటారండి. సో ఈ విధంగా అయితే 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం టైమే పడుతుంది, అట్లీస్ట్ ఒక 8 to 10 minutes వరకు అయినా టైం పడుతుంది కాబట్టి. సో ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయాలండి. సో కొంచెం అంటే మనం ఒక 1-2 మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మళ్ళీ మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా చేసుకుంటే ఇక తర్వాత వేడి వేడిగా తినేయడం అంతే అండి. సో ఎంతో టేస్టీ మనకు అంటే KFC chicken అయితే రెడీ. సో ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి అండి. సో కొన్ని ఇంగ్రీడియంట్స్ చాలా ఎక్కువ కూడా ఏం అవసరం ఉండవు, అన్నీ అట్లా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంట్లో ఇలా ఈజీగా ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కాబట్టి ఈ న్యూ ఇయర్కి అయితే కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. సో మనం అంటే కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి ఇక్కడ. మనం అంటే ఒకవేళ మీకు అంటే చికెన్ వచ్చేసి మనం ముందు రోజు నైటే తెచ్చుకొని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అంటూ బయట తీసి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. మళ్ళీ కోటింగ్ చేసేటప్పుడు కొంచెం అంటే జాగ్రత్త చూసి వేసుకోండి. సో ఇలా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనకు ఈజీగా అంటే మన KFC chicken అయితే చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.